వివిధ జిల్లాల నుంచి తరలి వచ్చిన భవన నిర్మాణ కార్మిక సోదరి సోదరులందరూ కూడా పేరు పెట్టిన పేరు పేరున విప్లవ చేతులు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, రెండు వేల తొమ్మిదిలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం ఏర్పాటు బోర్డు ఏర్పాటప్పుడు మన తెలంగాణ పరిస్థితుల మన భవన నిర్మాణ కార్మిక సంఘం పల్లె పల్లె తిరిగి ప్రతి మనిషిని కలిసి మనం సభ్యత్వాలు చేయించడం జరిగింది, కార్డు నమోదు చేయించడం జరిగింది. ప్రతి గ్రామంలో మేస్త్రి ఇల్లు కడుతున్నాడా, బునాదులు వాళ్ళు ఉంటే, పెయింటర్స్ ఉంటే, ఎలక్ట్రీషియన్స్ ఉంటే, కార్పెంటర్స్ ఉంటే, అంటే ఎవరైతే భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తా ఉన్నాడో వాళ్ళందరూ కలిసి మన భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో మీరు కార్డు పొందాలని చెప్పేసి అట్లా ఉమ్మడి జిల్లాలో అత్యధికంగా నమోదు చేసిన చరిత్ర మనకున్నది. అంతేకాదు, నమోదే కాదు, ఆ నమోదు చేసిన కార్మికులకి సంక్షేమ పథకాలందరిలో కీలక పాత్ర పోషించి ఇక్కడ జిల్లాలో లేబర్ అధికారులని మెడలు వంచిన చరిత్ర కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మన యూనియన్కే ఉందనే విషయాన్ని, చరిత్ర ఉందనే విషయాన్ని చెప్తా ఉన్నా. లక్షల రూపాయలు లక్షలాది రూపాయలు ఒప్పించిన చరిత్ర మనకున్నది. పైరగాలుగా కాదు, నిలదీసి హక్కుల కోసం కలబడి నిలబడి వందలాది మంది కలిగించి లేబర్ అధికారులు, లేబర్ డీసీఎల్ ముందు, ఏ ముందు ఒక అద్భుతమైన పోరాటాల పటిమ కలిగిన మన భవన నిర్మాణ సంక్షేమ మన యూనియన్ టీయూసీకి అనుబంధంగా ఉన్నది. అట్లాంటి సంఘం ఈరోజు జిల్లాలో విస్తరించింది, ఉమ్మడి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించి విస్తరించడానికి మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా పునాదిగా ఉందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏంటి లక్ష్యం, ఏంటి మనం ఎంత దిగుబడి చేయగలిగాం అంటే కార్మికులు చాలా కష్టాలు ఉన్నారు, కార్మికులకి చాలా ఇబ్బందిగా ఉన్నది, చాలా ప్రమాదం జరుగుతుంది, వాళ్ళ హక్కులు కూడా వాళ్ళకి తెలియవు, వాళ్ళ చట్టాలు తెలియవు, ఈ సంక్షేమ బోర్డు నుంచి పొందే ఫలాలు కూడా వాళ్ళకి తెలియవు అని చెప్పేసి గ్రామ గ్రామాల్లో మనం ఆ రోజు మన జెండాలు ఎగరేసినాం. మన పార్టీ అట్లాగే మన పల్లె గుర్తుతోటి మన యూనియన్ సంబంధించిన జెండాలు కూడా తయారు చేసుకొని ఈరోజు బ్రహ్మాండంగా మనం మూడవ మాసం జరుపుకుంటున్నాం. ఇట్లాంటి సందర్భంలో మనం ఏం చేయాలి? ఇట్లాంటి సందర్భంలో మనం ఏం చేయాలంటే ఈ మధ్యకాలంలో ఎవరైనా కార్డు పొందేవారు ఊరికి సంఘం కొత్త కొత్త రిజిస్ట్రేషన్ పేరుతోటి పైరేగాలు అయిపోయారు. పైరేగాలు ఏం చేస్తున్నారు? వచ్చే దాంట్లో మీకు సగం మా సగం, దానివల్ల ఏమైనా లాభం ఉందా? వచ్చే ముప్పై వేలలో సగం నీకు సగం నాకంటే వాళ్ళు అప్పుడు జాగ్రత్తగా అడగాలి మనం. ఎవరైనా మిమ్మల్ని మేస్త్రి ఉంటే ఎవరైనా పైరకాలు ఏ పార్టీలో ఉంటే మీకు ఎందుకు వాళ్ళని గల్లా పట్టి అడగాలి. మేము పోతాం, మాకు యూనియన్ ఉంది టీవీసీ అనుబంధంగా, మాకు భవన నిర్మాణ కార్మిక సంఘం ఉన్నది tuci అనుబంధంగా మేము నిలుస్తాం. డబ్బులు ఎక్కువ అవసరం నీకు ఎందుకు ఇవ్వాలంటే డబ్బులు అని చెప్పేసి మాట్లాడగలాలి. కానీ చాలా దురదృష్టం, కొద్ది గ్రామాలు కొద్దిమంది లీడర్లు తయారు, ఆ గ్రామంలో మనం కొద్దిమంది నాయకులు తయారు చేస్తే వాళ్ళు కూడా కొద్ది పైరకాలుగా మారిపోయే పరిస్థితి ఉంది. ఏంటి పైరకాలు ఈ కార్మికుల వచ్చే సంక్షేమంలో వాళ్ళ కష్టానికి మనం గట్టిగా డబ్బులు ఏదైతే నూట పది రూపాయలు కార్డు కడతామో దాని నుంచి వచ్చే డబ్బులు మనవి కదా. ఎవరైనా కాలిపించుడు కావు కదా, ఎవరైనా మంది ఊళ్ళో పైరకాలు కావు కదా డబ్బులు అవి. మన డబ్బులు కోట్ల రూపాయలు జమైనవి, అవి కూడా మనకు అందట్లేని విషయం అర్థం చేసుకోవాలి. అందుకే మన పైరకాలకు తాళివ్వకూడదు, డబ్బులు లంచాలు పని చేయించుకోకూడదు. ఆఫీసర్లు ఎవరైనా అడిగితే వారికి వ్యతిరేకంగా కార్డు ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్ళి ఖబర్దార్ లేబర్ అధికారి గారు డీసీఎల్ తాను తలాకైందని చెప్పేసి కూర్చొని తన సస్పెండ్ చేసే వరకు, తన మీద అధికారుల మీద యాక్షన్ తీసుకునే వరకు మన పోరాటాన్ని ఎక్కువ పెట్టాలి. ఎన్ని రోజులు పోరాటం చేయాలి, అది అది కావాలి మనకు కావాల్సింది. దానివల్ల జీవితాలు బాగైతాయి, దానివల్ల జ్ఞానం వస్తుంది, దానివల్ల చైతన్యం వస్తుంది, దానివల్ల సంఘం అభివృద్ధి అయిపోతుంది. సంఘం అభివృద్ధి కావాలంటే మీరు మనుషులు అభివృద్ధి అయిపోతారు. మీరు అభివృద్ధి అయ్యిందంటే ఆ గ్రామంలో మీ ఆధిపత్యం కొనసాగుతుంది, మీ మాట చెల్లుబాటు అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. కొన్ని గ్రామ పంచాయతీలో కొన్ని గ్రామ పంచాయతీలు మనం గ్రామ పంచాయతీ వర్కర్లు మేస్త్రి సంఘాన్ని నిర్మాణం చేసుకున్న ఉప సర్పంచ్ సర్పంచ్ అయ్యే వాళ్ళు ఉన్నారు. నిజానికి మేము నిలబడతాం, వందలాది మంది మేము ఉంటే మా కుటుంబం ఎందుకు కాకుండా వార్డు మెంబర్లు సర్పంచ్ ఉప సర్పంచ్ అని నిలబడే వాళ్ళు గెలిచిన వాళ్ళు ఉన్నారు. అది కదా చైతన్యం అంటే, అది కదా కావాల్సింది మనకి. కనుక మనం ఎవరైనా మీకు తప్పుడు రిపోర్టు తప్పుడు అభిప్రాయం కలిగిస్తే మీకు మరి డబ్బులు ఇస్తే వస్తే ఇప్పుడు రాదంటే కదా, అది ఎట్లా మాకు యూనియన్ ఉంది, ఎర్రజెండా యూనియన్ ఉంది, అది సంబంధించి మన tuci అనుబంధంగా మన గుర్తు వేరే గుర్తు మీకు తెలుసు, పల్లెం తాపి గుర్తు. సంఘాలు చాలా ఉండొచ్చు, ఎర్రజెండా చాలా ఉండొచ్చు, అది కాదు మన యూనియన్కి సపరేట్ గుర్తుంది, సంబంధించి తాపి పల్లెం గుర్తు. అది కూడా మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇక్కడే తయారు చేసాం లోగో కూడా విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అందుకే మిత్రులారా, పోరాటాల ద్వారా విజయాలు సాధిస్తాం, పోరాటాల ద్వారా ఉద్యమాల ద్వారా మన హక్కులు సాధించుకోగలుగుతాం, మన పోరాటాల ద్వారా బెనిఫిట్స్ ని పెంచుకోగలుగుతాం, మన సంక్షేమ పథకాల డబ్బులు పెంచుకోగలుగుతాం, ఈ రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ మెడలు వంచగలుగుతాం అనే విషయం అర్థం చేసుకోవాలి. అందుకే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరు వందలాది మంది వచ్చారు, మేము పై పై పడక ఉంటాం, పై చేయము, మేము సంఘం మేము నిలబడతాం, మా ఎమ్మడ ప్రజల్ని కూడా ఒక ధైర్యాన్ని ఒక చైతన్యాన్ని పొందాలి. అదే వాస్తవ ఉద్దేశం. కనుక మిత్రులారా, ఇప్పటి నుంచి నిన్న వరకు జరిగింది ఏదో రేపటి నుంచి మనం అడగాలి, ఎస్ మన యూనియన్ కూడా సంబంధించింది, మన కర్త కోసం నాయకత్వాలు అది మినిమం అడుగుతున్నాం, అది పద్ధతి కోసం అడుగుతున్నాం. ఇక్కడ వచ్చిన నాయకులందరూ కూడా తమ తమ పనులు సొంత పనులు చేసుకోవట్లేదు మెజార్టీగా. మీకు నాయకత్వం ఇచ్చే మనుషులు వారు బతకాలి, కార్యక్రమం నడవాలి. మీరు అది నడిపించాలంటే మినిమం అడుగుతాం, ఆ మినిమం మాత్రమే ఇవ్వాలి. మన ఈ సంఘం రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది, అది మాత్రం తీసుకోమని చెప్పేసి ఆ పద్ధతి ఇవ్వాలి. జిల్లా కమిటీ నిర్ణయించి ఆ పద్ధతి ఇవ్వాలి. ఎవరికి సంబంధించిన మన పైరగాళ్ళగా మారకూడదు నాయకులు, మన సంఘాన్ని పైర సంఘంగా చేయకూడదు, ఎవరు గ్రామాల ఆ వైపు ఆలోచించకూడదు. ఎందుకంటే లేబర్ అధికారులు చాలా మంది మేము పోతుంటే అంటున్నప్పుడు ఏందయ్యా పైరగాలు అయిపోయారు, సాగులు పైసలు ఇస్తే పనిచేస్తే చెవులు పడుతున్నాయి, ఈ తప్పుడు వాళ్ళు. అందుకే ఆ తప్పుడు వాళ్ళతో వ్యతిరేకంగా పోరాడుతూ చివరిగా ఈ దేశంలో నలభై ఏడు రూపాయలు కూడా రోజుకి ఒక పూట ఖర్చు పెట్టలేట. అంటే నూట నలభై ఒక్క రూపాయలు కూడా ఒక రోజు తింటలేట. ఎంతమంది ఈ దేశంలో? వంద కోట్ల మంది నూట నలభై ఒక్క రూపాయలు కూడా ఖర్చు పెట్టిన జనాలు ఉన్నారంటే ఈ దేశం వెళ్ళిపోతుంది. మీకు ఈ మధ్యలో గవర్నమెంట్ టెస్ట్ చేస్తుంది, గవర్నమెంట్ లేబర్ ఆఫీస్ నుంచి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ టెస్టులు అనేక రోగాలు బయటపడుతున్నాయి మనకి. మరి ఆ రోగాలు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? మంచి ఆహారం కావాలి, మంచి ప్రోటీన్స్ విటమిన్స్ ఆహారం కావాలి. విటమిన్స్ ప్రోటీన్ ఆహారం కావాలంటే ఎంత తింటున్నాం? రోజుకి పూటకి నలభై రూపాయలు తింటే విటమిన్స్ వస్తాయా? ప్రోటీన్స్ వస్తాయా? శక్తి వస్తుందా? రావు. అందుకే మనం అర్థం చేసుకోవాలి, పేదరికం పెరుగుతుంది, ధనవంతులు పెరుగుతున్నారు, వ్యత్యాసాలు పెరుగుతున్నాయి, అసమానతలు పెరుగుతున్నాయి. ఈ అసమానత వ్యతిరేకంగా మన సంఘం ఇచ్చే పిలుపులో పోరాడుతూ మీ హక్కుల కోసం నిలబడండి. మన హక్కుల్ని, మన సమస్యల పరిష్కారం కోసం మీరు అందరూ కూడా ముందు వరుసలో నిలబడతారని చెప్పేసి ఆ వైపుగా ఆలోచించడం కోసం ఈ మాసంలో విజయవంతంగా ఆకర్షణ ఇస్తా ఉన్నా.